ఈ ఫోటోలన్నీ అక్కడికి వెళ్ళిపోతుందండి. సుజాత అంటుంది, అన్నీ ఆ పది ఫోటోలు ఉంటున్నారా?
అంటుందా సుజాతక్క?
ప్రతి
పని చేస్తున్నాడు కదా, సాయం చేస్తున్నాడు, ప్రతి గంట సాయం చేస్తున్నాడు.
మా నాన్న ఫోన్లో మాట్లాడింది. ఏదైనా మరి మోహిత్ అన్ని తీయతాడు, సీట్ అయినా కూడా తీయతాడు.
అక్క కొద్దిగా అంతా మట్టి కొట్టాక అక్క, మట్టి కొట్టు ఎదర గిన్నెలో. ఆ లోనాడతాను మరి, ఇక్కడ చిరాకు ఉంది కదా. నిన్ను కదా, అక్కనే అక్కనే నువ్వు కూర్చో. ఆ మట్టి కొట్టమన్నా గిన్నెలో చిరాకుగా ఉంది ఎదర. ఏ ఏ నీకు తీయ.
అటేస్తున్నారా?
ఆ కట్టకి టైం ఎక్కువ పట్టింది, దీనికి పర్లేదు, ఇది బాగానే ఉంది. మేము ఎంత చిరగ్గుండియా, ఎంత చిరగ్గుండి అన్నాను.
ఏదైనా చేస్తేనే నీట్గా ఉంటుంది.